మన హిందూ ధర్మంలో దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది భక్తిశ్రద్ధలతో దేవుడిని పూజిస్తే దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని శక్తివంతమైన పుష్పాలతో దేవుడిని పూజిస్తే దేవతలు ఎంతో సంతోషించి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది అదే విధంగా కొన్ని నైవేద్యాలను దేవునికి సమర్పిస్తే మీ ఇంట్లో చేసే పూజలకు కోటి జన్మలో పుణ్యఫలితం లభిస్తుంది శక్తివంతమైన పూజ పుష్పాల గురించి అలాగే దేవుని నైవేద్యాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి ఎలాంటి పుష్పాలతో దేవుడిని పూజిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం అన్ని పుష్పాలలో తామర పువ్వు చాలా శ్రేష్టమైనది తామర పువ్వుతో దేవుడిని పూజిస్తే ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా జీవితాంతం సుఖసంతోషాలు చేకూరుతాయి మరీ ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే అఖండ ధనలాభం అష్టైశ్వర్యాలు సిరిసంపదలు కలుగుతాయని నమ్మకం అలాగే అమ్మవారి దేవాలయాలకు వెళ్లేటప్పుడు తామర పువ్వులు తీసుకెళ్తే దేవాలయంలో ఉన్న దేవతలను త్వరగా ప్రసన్నమగుతారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో ఎర్ర గులాబీ పూలు ఒకటి దుర్గాదేవి అలాగే లక్ష్మీదేవి పూజకు గులాబీ పూలు శ్రేష్టమైనవి గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే కుటుంబంలో మనశ్శాంతి ప్రేమానురాగాలు పెరుగుతాయి అలాగే శత్రువులపై విజయం సాధిస్తారు కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి ఇక వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి అలాగే మనలో చాలామంది చామంతి పూలతో దేవుడిని పూజిస్తారు చామంతి పూలతో దేవుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది మీ కుటుంబానికి దీర్ఘాయుస్సు కలుగుతుంది మీ ఇంటి ఐశ్వర్యం కూడా పెరుగుతుంది శని దోషాలతో బాధపడేవారు ప్రతినిత్యం చామంతి పూలతో దేవుడిని పూజిస్తే శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి దుర్గాదేవికి అలాగే గణపతికి మందార పూలు చాలా ప్రీతికరమైనవి ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు మందార పూలతో దేవుడిని పూజిస్తే మీ పనుల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు అలాగే గణపతికి మందార పూలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే సంపంగి పూలతో శివుడిని పూజించండి విపరీతమైన ధనలాభం అలాగే అదృష్టం కలిసి వస్తుంది జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు నందివర్ధన పూలతో దేవుడిని పూజిస్తే మీ ఇంటికి సకల సంపదలు కలుగుతాయి అలాగే సమాజంలో కీర్తిప్రతిష్ఠలు పెరుగుతాయి కోర్టు కేసుల్లో విజయాలు సాధించాలంటే నందివర్ధన పూలతో దేవుడిని పూజించండి ఇక మళ్ళీ పూలతో దేవతలను పూజిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది సువాసన గల మల్లెపూలు అంటే శివుడికి అలాగే విష్ణుమూర్తికి ప్రీతికరమైనవి కాబట్టి పరమేశ్వరుడిని అలాగే విష్ణుమూర్తిని మల్లెపూలుతో పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా సుఖవంతమైన దాంపత్య జీవితం ఉంటుంది కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి ముఖ్యంగా అప్పుల సమస్యలతో బాధపడేవారు వెంకటేశ్వర స్వామిని మల్లెపూలుతో పూజిస్తే అప్పులు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి మీ పిల్లలు విద్యలో బాగా చదవాలంటే తెలివితేటలు వృద్ధి చెందాలంటే పుష్పాలతో దేవుడిని పూజించండి అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు పుష్పాలతో దేవుడిని పూజిస్తే మంచి ఉద్యోగాలు ప్రాప్తిస్తాయి శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మారేడు దళాలు ఒకటి మారేడు దళాలతో శివుడిని పూజిస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుండి విముక్తి లభిస్తుంది అలాగే మోక్ష ప్రాప్తి కలుగుతుంది ఇక డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే నరదృష్టి సమస్యలు తగ్గుతాయి ఇంట్లో దుష్టశక్తులు ప్రభావం తగ్గుతుంది ఎరుపు రంగు కనకాంబరాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది కనకాంబరాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి కాబట్టి కనకాంబరాళ్లతో లక్ష్మీదేవిని పూజిస్తే సంపదలు వృద్ధి చెందుతాయి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అప్పుల సమస్యలు కూడా త్వరగా తీరిపోతాయి ఇలాంటి పుష్పాలతో దేవుడిని పూజిస్తే దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎలాంటి నైవేద్యాలను దేవుడికి సమర్పిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో ఏది ఉన్నా లేకపోయినా తులసి తీర్థం మాత్రం తప్పనిసరిగా ఉండాలి ఒక చిన్న గ్లాసులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ తులసి తీర్థాన్ని దేవునికి నివేదించి పూజ పూర్తయిన తర్వాత కుటుంబం అంతా తీర్థంగా స్వీకరిస్తే సకల పాపాలు తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం వెంటనే కలుగుతుంది ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను దేవుడికి నివేదిస్తే దేవతలు ఎంతో సంతోషిస్తారు బెల్లం ఎంతో తీపిగా ఉంటుంది మీ జీవితంలో కూడా అంతే ఆనందంగా ఉంటుంది అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోయి అఖండ ధన లాభం కలుగుతుంది కాబట్టి ప్రతినిత్యం దీపారాధన చేసేవారు దేవునికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించండి అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చక్కెర పొంగలిని దేవునికి నివేదిస్తే ఆడవారికి సౌభాగ్యం కలుగుతుంది మీ భర్త ఆదాయం పెరుగుతుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పచ్చిపాలను దేవునికి నివేదిస్తే కుటుంబంలో సుఖసంతోషాలు పెరుగుతాయి అలాగే ఇంటి ఆదాయం పెరుగుతుంది ముఖ్యంగా సంతానం కోసం ఎదురుచూసే దంపతులు దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా పాలను నివేదించండి ఖచ్చితంగా సంతాన సౌభాగ్యం కలుగుతుంది ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు స్వచ్ఛమైన తేనెను దేవునికి నైవేద్యంగా సమర్పించండి దీర్ఘకాలిక వ్యాధులన్నీ తొలగిపోయి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది మీ మనసులోని కోరికలు ఏవైనా సరే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు పాలతో తయారు చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నివేదించండి కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరి మీ కుటుంబానికి అదృష్టం ఐశ్వర్యం వరిస్తుంది అదేవిధంగా నెయ్యితో చేసిన నైవేద్యాన్ని దేవునికి సమర్పిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి నెయ్యి చాలా శ్రేష్టమైనది కాబట్టి నెయ్యతో చేసిన స్వీట్లను దేవునికి నివేదిస్తే మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి మీ పనుల్లో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధించాలంటే ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్లి గణపతికి లడ్డూలను సమర్పించండి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు అలాగే మీ సంపద వృద్ధి చెందుతుంది మీ పిల్లలకు కూడా విద్యాబుద్ధులు కలుగుతాయి అన్నం పరబ్రహ్మస్వరూపం విశేషంగా అమ్మవారిని పూజించేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనాన్ని నివేదిస్తే మీ ఇంటి పేదరికం దూరమవుతుంది మీ ఇంట్లో ఆహారం సమృద్ధిగా ఉంటుంది ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి ప్రీతికరమైన పుష్పాలను అలాగే నైవేద్యాలను సమర్పించి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి